గోవిందా.
అయ్యో ఈ వేళలోన
ఓ మద్దిలేటి ఓ తమిరావా ఈ వేళలోనా అయ్యా గణమాతులేటి
యజము దాసినాడురా గణమాదిలేని. అయ్యో ఈ వేళలోన
గణమాతులేటి అయ్యా ఈ వేళలోనా
అయ్యో ముగ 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 చెప్పుకొన్నారా గణమాదిలేని.
నారాయణ.
అయ్యో ఈ వేళలోన
ఓ బుగ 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 గవమ్యానే గణమాతులేటి అయ్యా గణమాతులేటి
నీకు దండమమ్మ పదివేలు దండము
గోవిందా.
చూడాలా.
ఓ
ఈ బంగారియో పాదములకు నాయక శరణములే.
గోవిందా.
అమ్మ నాయక శరణములో.
బంగారేవా
అమ్మా తల్లి నాకు అఖిలమ్మన కగిలి తల్లి భక్తురాలా.
గోవిందా.
నాకు అగిలి బాధ తీర్చవమ్మ భక్తురాలా.
గోవిందా.
అయ్యో అఖిలాకిలి ఆకిలంటే దాసరం
గోవిందా.
నీకు అన్నామెవ్వరు ఎదరమ్మా దాసరం.
నాకు వెనక ముందు ఎవరు లేరే భక్తురాలా. నాకు భార్య పిల్లలు నాకు లేరే భక్తురాలా.
ఆహా.
వెనక ముందు ఎవరు లేరా నీకు భార్య బిడ్డలు నీకు లేరా దాసరన్నా.
నా రెండు చేతులే మొండి చేతులే భక్తురాలా,
గోవిందా!
నా రెండు కళ్ళు గుడ్డి కళ్ళే భక్తురాలా,
అన్నా అడవిలో ఉన్న గోవింద పెడితే దాసరన్నా.
అన్నయ్యా
నీకు అన్నామెవ్వరు పెట్టెదరన్నా దాసరన్నా.
నీ చుట్టుకుండే బండబదూది భక్తురాలా,
అవు తల్లి గారు
నేను గోవిందైనా పెట్టి తిన్నమ్మ భక్తురాలా,
నేను ఎట్లా లేను బోధించలేను దాసరన్నా.
ఆహా
కదిరే పుట్టెడు వాండవమ్మా దాసరన్నా.
నా రెండు చేతలతో తింటనమ్మ భక్తురాలా, ఈ బడవనైనా ఇంతనమ్మ భక్తురాలా.
అన్నయ్యా తండ్రి,
అమ్మా ఆకిలి తల్లి, ఆకిలమ్మా.
భోజనాలు పెడతాను, భోంచేయండి అన్నయ్యా. అన్నయ్యా భోజనాలు పెడతాను, భోంచేయండి తండ్రి.
అమ్మా అలా తినలేనమ్మా.
ఎలా అన్నయ్యా?
నా ఒళ్ళంతా ఓ సీము రత్నము లిబలిబలాడినదో
గోడు
హరిభక్తురాలా,
నా ఒళ్ళంతావో సీమరక్తాము మెలమెలలాడిందో అమ్మ మెలమెలలాడింది.
మూడు శరల్లో నీళ్లు తెచ్చి ఒళ్ళు పైన పోసి నా ఒళ్ళంతా గడగమ్మా,
మూడు తరళ్ళు ఇల్లు తల్లి వల్లు పైన పోసి నా ఒళ్ళంతా గడగమ్మా.
ఒళ్ళంతావో కడిగి తల్లి దోచట పట్టమ్మా, రమణి చిన్నమ్మా.
గోవిందా.
గోవిందా ఒళ్ళంతావో కడిగి తల్లి దోచట పట్టమ్మా అయ్యో రవణి చిన్నమ్మ.
అమ్మా నా ఒళ్ళంతా సీము రక్తము లిబిలిబిలాడుతున్నది.
అన్నయ్యా, అవును స్వామి,
నీ చేతులతో శుద్ధిపరిచిన తర్వాత భోంచేస్తానమ్మా.
నీ ఒళ్ళంతా సీము రక్తము కడిగిన తర్వాత భోజనాలు పెట్టమంటున్నావా తల్లి?
అవును తల్లి.
అలాగే అన్నయ్యా. అయ్యో గంగ స్థానము తెచ్చినాది రా చిన్నాడా బిడ్డ.
గంగ తాళ పరమ పరివరత.
గోవిందా.
అవి మూడు చారుల్లో నిల్ల తల్లిరా ఒళ్ళు పని పోసా. ఆహా గోవింద సీమ రక్తమా దోచడ బట్ట పరమ పరివరత.
అన్నయ్యా, నీ ఒళ్ళంతా సీము రక్తము కడిగి నా దోషిని పోశాను స్వామి.
అమ్మా,
ఈ సీము రక్తం ఎక్కడ పోసినాలన్నయ్యా?
సీమలు దామలు వాలని చోట వాటిని పోయమ్మా రమణీయ చిన్నమ్మ.
గోవింద సీమల దోమల జని చోట బాటన్న పయ్యమ్మ. అయ్యా హరి భక్తురాలా.
పాప కర్మములు లేని చోట వాటిని పోయమ్మా రమణీయ చిన్నమ్మ.
ఆహా గోవింద పాప కర్మల వండని చోట బాటన్న పయ్యమ్మ. అయ్యా హరి భక్తురాలా.
పుణ్యము చేసిన జాతరతోన అన్నము పెట్టమ్మా
అవు గోవిందా
దూరాలా.
చేతలతోన అన్నము పెట్టమ్మా. అయ్యో హరిభక్తురాలు.
అన్నయ్యా,
పాప కర్మములు లేని చోట పసుపులు పాములు తొక్కని చోట పోసి వచ్చిన తర్వాత పనిచేస్తానమ్మా.
అవునా స్వామి? సీమలు దోమలు పశువులు పాములు తొక్కని చోట పోసామంటున్నావా తండ్రి?
అవును తల్లి.
అది ఎక్కడ ఉన్నది స్వామి? ఆహా, ఈ సీము రక్తము భూమి పైన పోసిన భూదేవి కోపించినము కదా తండ్రి. ఈ సీము రక్తము గంగలో పోసిన గంగాదేవి కూడా కోపించినము కదా. అయినను ఒక్క చెట్టు పైన పోసిన ఆ చెట్టు పండ్లు కాచిన పండ్లు పచ్చులు తిన్నా కూడా అవి కూడా దూషించినము కదా స్వామి. ఆహా, ఈ సీము రక్తం ఇంకెక్కడ పోసినాలో తండ్రి అని చెప్పి చిన్నమ్మగారు సీము రక్తము భగవంతుని తీర్థం అని చెప్పి చిన్నమ్మగారు తన ఆత్మని ఆరగించి ఆ దాసరన్నయ్య గారికి భోజనాలు ఎలా పెడుతుందంటే, కంకణాలాభో చెయ్యి తల్లి రా కాకులు పెట్టినది
ఆకిలిమా, ఆకిలి తల్లి.
గోవింద కంకణాలాబో చెయ్యి తల్లిర కాగుల పెట్టినది చిన్నమ్మ.
చిన్నమ్మ. గోవిందా.
ఆహా గోవింద పట్ట పట్టాబో దాసరన్న ఓ జంగమన్నా మా జంగమన్నా. ఆహా ఎంత ఉన్నాడే మా జంగమయ్యా.
అన్నయ్యా,
అమ్మా, ఏ పాపిచ్చినాలు చేసిందో నా కడుపుగా నిండలేదమ్మా.
అన్నయ్య, మా ఎత్తగారు దొరసన్నగమ్మ గారు మా బావగారికి భోజనాలు పెట్టి తిరిగి రమ్మన్నది. మధ్యలో ఆకిలి అన్నావు, నీకు ఆకిలి కన్నా వారి మక్కము నేను ఎన్నడూ చూడను తండ్రి. ఆకిలి అన్నావు, నేను అన్నం పెట్టేశాను తండ్రి.
అమ్మా, నీ చేతులతో ఈ బాణం అంతా కడిగి ఆ గోపు నీళ్లు పోసినా నా కడుపు మంట చల్లారనేమో తల్లి.
అన్నయ్య, అవునా స్వామి?
అవును తల్లి.
అలాగే తండ్రి. అయ్యో, మూడు చారల్లో నీళ్లు తెచ్చిరా కాగులు పోసినదు.
అయ్యి అరే మూడు చారల్లా నిల్ల తల్లిరా కాకుల పోసినదా.
దాసారమ్మ
అల్లా కాగంతా పోగడిగినాదిరా పరమాపరి భరత.
కంకణాలు ఓ చెయ్యి పెట్టిందా కాగే కడిగిందో
కంకణాలు చెయ్య పెట్టే కాగే కడిగిందా.
పండవయ్యవో దాసారన్నా ఓ సంగమన్నా.
ఆహా పట్ట పట్ట మాతాసరన్నా ఓ సంగమన్నా.
అన్నయ్య స్వామి,
వైరప్ప స్వామి వైరప్ప, నా గంగమ్మ పాటలు వస్తాయి ఇంకా కాదగిరి.
కడుపు నిండిందమ్మా, వెళ్ళొస్తమ్మా. వెళ్ళొస్తా కొడక, ఇప్పుడు నీకు కడుపు నిండింది, పోయేస్తామ్మా.
అయ్యో అన్నయ్య, అయ్యో స్వామి, భోజనాలన్నీ భోంచేసి వెళ్ళొస్తానంటున్నావే.
ఆ? అవు,
నేను మా అత్తగారు భోజనాలు పెట్టి తిరిగి రమ్మనింది, మధ్యలో అడిగించుకొని భోజనాలన్నీ భోంచేశావు. నేను భోజనాలు తీసుకొని ఒకటి మా అత్త నన్ను ప్రాణంతో నివదన్నయ్యా.
తినేసిన భోజనాలు మళ్ళా తిరగా వచ్చాయమ్మా, వచ్చాయమ్మా.
అయ్యో అన్నయ్య, నేను ఎలా తీసుకోవాలో చెప్పండి తండ్రి.
అమ్మా భక్తురాలా, ఆ నీ చేతులతో బాండం పాగేట్లకి వెళ్ళి బాణం నిండా నీళ్లు ముంచుకొని మీ అన్నగారిని వేడు మందిని మదిలో వేడుకుంటే ఎలా ఉండే భోజనాలు అలాగే తల్లి.
అన్నయ్య అవును, అలాగే తండ్రి.
ఆ.
కాదు జంగము కాదు గణపతి రెడ్డి. కాదు జంగమ కాదు గణపతి రెడ్డి. ఆయగాడు గణమాయి కాడురా గణపతి రెడ్డి. ఆయగాడు గణమాయి కాడురా గణపతి రెడ్డి. మాటలాడుతా మాయ మాయరా గణపతి రెడ్డి. ఆహా మాటలాడుతా మాయ మాయరా గణపతి రెడ్డి.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద.